Hi friends, నమస్తే, welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చాలా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా ఉండే ములక్కాడ ఇగురు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. రండి, ములక్కాడ ఇగురు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది రైస్లోనే కాదు, రోటీ, చపాతీలు, పుల్కాలో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ములక్కాడ ఇగురు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ములక్కాడ ఇగురు తయారు చేసుకోవడానికి ముందుగా ములక్కాయలు ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ పీసెస్ వస్తాయి. ఇలా పీసెస్ అన్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ములక్కాడ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూసారు. ములక్కాడ ఇగురు తయారు చేసుకోవడానికి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక రెండు ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయల పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోవటానికి ఇంట్లో సాల్ట్ వేసేసుకుందాం. ఉల్లిపాయ ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే దీంట్లో one tablespoon ginger garlic paste వేసుకుందాము. ఫ్రెష్గా ఉండే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఎక్కువ ఐటమ్స్ ఒక ఉల్లిపాయ అలాగే ములక్కాడ ఉంటే చాలు, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనిలో ఏం కూడా వేయనవసరం లేదు. ఇది మామూలుగా కాకుండా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి కుక్కర్లో తయారు చేసుకోవడం వల్ల. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇక్కడ ములక్కాడ అంతా వేసుకుందాము. ములక్కాడ వేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ లేక సిక్స్ మినిట్స్ మగ్గించేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో మగ్గించేసేయండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మధ్య మధ్యలో రెండు సార్లు కలుపుకుంటూ ఉండాలి. మనం మూత పెట్టిన వెంటనే కూడా కలుపుకుంటూ ఉండాలి. ములక్కాడ మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకుందాం. ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను నేను. వాటర్ యాడ్ చేసిన వెంటనే మళ్ళీ మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో మగ్గించేసేయండి ఒక ఫోర్ మినిట్స్. వెంటనే మూత పెట్టేసేసుకొని ఒక హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక ఫోర్ లేక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించేసేయండి. ములక్కాడ చక్కగా ఉడికిపోయి గ్రేవీగా రెడీ అయిపోతుంది కర్రీ అంతా కూడా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. మినిట్స్ అయిపోయాక చూస్తున్నారు కదా, గ్రేవీ అంతా కూడా చక్కగా మగ్గిపోయింది. గ్రేవీ ఉందనుకోండి రైస్లోకి అన్నిట్లో కూడా మనకి చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, సింపుల్గా చాలా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా ఉండే కర్రీ. ఇప్పుడు దించే ముందు ఇంకా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.